ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లాయర్ శ్యామలాదేవి ఇంటికి వచ్చి ఈ డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి మేడం అని చెప్పి ఇంకా శ్యామలాదేవికి ఇస్తాడు. వసుతో సైన్ చేపిస్తే ఇంకా ఆస్తి మొత్తం నా పేరున ట్రాన్స్ఫర్ అయిపోయినట్టేనా లాయర్ గారు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది శ్యామల. మీరు బన్నీతో సంతకం వేలిముద్ర చేపించుకున్నారు కాబట్టి బన్నీ మీకు దత్తత వచ్చేసినట్టే అని చెప్పి ఇంకా అంటూ ఉంటాడు లాయర్. ఇంకా శ్యామల వసు వాళ్ళ ఇంటికి వెళ్ళి వసు వాళ్ళందరికీ వినపడేలాగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఎంతమందినైనా అడుగుతాను, అనుకున్న పని అనుకున్నట్టుగా చేసేద్దామని చెప్పి ఇంకా వసు వాళ్ళకి వినపడేలాగా మాట్లాడుతూ ఉంటుంది శ్యామల. ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా అప్పుడు వసు ఏంటి ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి ఇంకా శ్యామలని అడుగుతుంది. వంద మంది అనాథ పిల్లలకు షెల్టర్ ఫుడ్ ఇస్తున్నాను, పర్మిషన్ కోసం అడిగితే షూరిటీ కావాలని అడుగుతున్నారు. ఎవరిని షూరిటీ సంతకం పెట్టమని అడిగినా ఎవరో పెట్టకుండా తప్పించుకుంటున్నారు అని చెప్పి చెప్తుంది. ఎవరో ఒకళ్ళు వంద మంది అనాథ పిల్లలకు షూరిటీ సంతకం చేయకుండా ఉంటారా అని చెప్పి ఆలోచిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వసు ఆలోచిస్తూ ఉంటుంది. మరి వసు సంతకం పెడుతుందా లేదా అని తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.